హాయ్, హలో, నమస్తే అండి. మన ఈ ఛానల్లో ఇది నా ఫస్ట్ వీడియో. మన ఛానల్ నేమ్ వచ్చేసి mathangiKitchen. నా ఈ ఛానల్ని మీరందరూ చూసి సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను రోజు విడిచి రోజు వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నానండి. మీరందరూ కూడా ప్లీజ్ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈరోజు మన ఈ వీడియోలో పిల్లలందరికీ చాలా ఇష్టమైన స్నాక్ రెసిపీ pappu chegodilu చేస్తున్నానండి. ఇవి చేయడం చాలా ఈజీ, పిల్లలకి క్విక్గా తయారు చేసి పెట్టేయచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ముందుగానే పావు కప్పు శనగపప్పుని మూడు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా బాగా నానిన ఈ పప్పుని ఒకసారి వాష్ చేశాక ఇందులో ఉన్న నీళ్ళన్నీ పోయేటట్లు ఇలా వడగట్టుకోవాలి. ఇలా చేశాక కూడా ఇంకా ఏమైనా తడిగా అనిపిస్తే కనుక ఒక పొడి క్లాత్ని తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా శనగపప్పు వేసి తడి లేకుండా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పప్పు అన్నది తడేమీ లేకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దీనిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోండి. ఇది మార్కెట్లో దొరికే పొడి బియ్య పిండేనండి. దీనిలో టూ టేబుల్ స్పూన్స్ శనగపిండిని వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనం చేసుకునే chegodilu అనేవి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. త్రీ మినిట్స్ పాటు బాగా వేయించుకున్నాక కమ్మని సువాసన వస్తుంది. అప్పుడు ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసి దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మనం ఈ ప్యాన్లోనే ఈ విధంగా ఉంచేస్తే కనుక పిండి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో వెంటనే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక, అంటే పూర్తిగా చల్లారనవసరం లేదు, మనం పట్టుకునడానికి వీలుగా ఉండేటట్లు చల్లారాక దీనిలోకి వన్ స్పూన్ సాల్ట్, ఒక కప్పు బియ్య పిండికి వన్ స్పూన్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. వన్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ వామ్ని కొంచెం నలిపి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దీనిలోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటాం ఆ విధంగా పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోండి. ఏమాత్రం వాటర్ ఎక్కువ కాకుండా సరిపడగా మనం చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఈ పిండి కలపడానికి నాకు పావు గ్లాస్ వరకు వాటర్ పట్టిందండి. చూసుకుంటూ ఈ వాటర్ వేసుకున్నాక కొంచెం ప్రెషర్ ఇస్తూ పిండి ముద్దని కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, పిండి అనేది స్టిక్కీగా కాకుండా ఇలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం పిండిని తీసుకుని ఈ విధంగా బాల్గా చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. నేను ఇక్కడ సన్నగా రోల్ చేశాను. ఈ విధంగా సన్నగా రోల్ చేయడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు బాగా వేగి క్రిస్పీగా ఉంటాయి. అదే లావుగా రోల్ చేశారనుకోండి, లోపల సరిగ్గా వేగకుండా పచ్చిగా ఉండిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా శనగపప్పుని కూడా అటు ఇటు వేసి మళ్ళీ ఇంకోసారి ఆ శనగపప్పు అంతా పిండికి అతుక్కునేటట్టు రోల్ చేసుకుని ఇప్పుడు అంచులు కొంచెం దగ్గరికి పెట్టి ప్రెస్ చేస్తే మంచిగా chekodi షేప్ అనేది మనకి వచ్చేస్తుంది. ఎక్కడైనా ఖాళీ ఎక్కువగా ఉన్న చోట ఇలా శనగపప్పును అతికించుకోవచ్చు. చూసారా, చక్కగా chekodi షేప్ అనేది ఈ విధంగా అన్నీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత అన్ని చెకోడీలని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెం స్లోలో ఉంచుకుని వేపించుకోవాలండి. గుర్తుంచుకోండి, ఈ చెకోడీలు అనేవి మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే వేపించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా ఇవి బయటికి కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఎప్పుడైతే ఇవి వేగినాయి అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ వస్తున్నాయి చూడ చూసారా ఈ బుడగలు. ఈ బుడగలు పూర్తిగా ఎప్పుడైతే ఆగిపోతాయో ఇంకా అప్పుడు చక్కగా ఇవి వేగినట్టు అర్థం. చూడండి, chegodilu బాగా వేగిపోయినాయి. ఇక్కడ బుడగలు రావడం అనేది చాలా వరకు తగ్గిపోయింది. సో ఇంకా ఆయిల్ నుంచి chegodilu ఒక్కొక్కటిగా తీసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకోండి. మనం ఇంట్లోనే బయట కొనక్కర్లేకుండా చక్కగా తక్కువ క్వాంటిటీలో ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు chegodilu చేసుకుని ఇంట్లో వాళ్ళకి హెల్తీగా మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా chegodilu కూడా నేను వేపించేసుకున్నాను. చూసారా ఎంత మంచిగా కలర్ వచ్చినాయో. ఇవి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే పదిహేను రోజుల పాటు పాడవకుండా చక్కగా ఎప్పుడు కావాలితే అప్పుడు మనం తినడానికి వీలుగా ఉంటాయి. నేను ఇక్కడ ఒకటి విరిపి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా చక్కగా వేగినాయో. అచ్చంగా బయట కొన్న వాటిలానే చక్కగా చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి ఎప్పుడు కావాలితే అప్పుడు స్నాక్స్గా ఇవి తయారు చేసేసుకోవచ్చు. చాలా క్విక్గా తయారైపోతాయండి. మనం ఎక్కువ శ్రమ ఏం పడవసరం లేదు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బాయ్.